పూర్వం శర్యాతి అని ఒక రాజు ఆయనకి ఆనర్తుడు అని ఒక కొడుకు సుకన్య అని ఒక కూతురు నాలుగు వందల మంది భార్యలు ఆయనకి లేక పుట్టిన ఒక్కతే కూతురు శర్యాతి పూర్వం దక్షిణ నాయకత్వం ఉండేది ఈ షర్యాతి ఆ కూతురు మీద మనసంతా పెట్టుకుని ఉన్నాడు ఈమె ఒకనాడు సరోవరం దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంది చిలికెత్తెలతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక పుట్ట దగ్గర కూర్చుంది ఆ పుట్ట చవన మహర్షి కూర్చుని తపస్సు చేస్తుంటే పరమ వృద్ధుడు చవనుడు తపస్సు చేసుకుంటుంటే పుట్ట పట్టేసింది పుట్ట పట్టేస్తే ఆయన కన్నులు మాత్రం కొంతమంది తపస్సు చేసేటప్పుడు కూడా ఇలా కన్నులు తెరిచి ఉండొచ్చు దానికి ఒక ప్రత్యేకమైన పేరుంది కానీ ఆ కన్నులు బాహ్యానుసంధానం జరగవు మెరుస్తూ ఉంటాయి ఆ కన్నుల దగ్గర మాత్రం రెండు కన్నాలు ఉన్నాయి పుట్టకి ఆ పిల్లకి ఇలా చూస్తే అవి మెణుగుడు పురుగుళ్ళే కనపడ్డాయి ఇదేదో మెరుగుడు పురుగులు లోపల పిల్ల అక్కడ ఉన్న పుల్ల ఒకటి చూసి తీసి ఆ రెండు కన్నాల్లో ఇలా పొడిచింది పొడిస్తే ఆయన తపస్వి అయి ఉన్నాడు శక్తితో లేడు బాహ్యశక్తితో అబ్బా అబ్బా అని మూలిగాడు ఈ పుల్ల తీసి చూసింది కొద్దిగా నెత్తురు తడి అంటే ఉంది ఆ అమ్మాయికి ఏదో మూలిగ వినపడింది భయం వేసి వెళ్ళిపోయింది బాల్య చేష్టి తగ్గ ఆయన పడిన బాధకి ఆ స రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ మలమూత్ర బంధనం అయిపోయింది జంతువులతో సహా ఇప్పుడు వాళ్ళు బెంగ పెట్టుకుని రాజు దగ్గరికి వెళ్ళారు ఎక్కడో అపచారం జరిగింది మహాపురుషుడికి అందుకే ఇంత ఉపద్రవం వచ్చింది ఎవరికి ఏ అపచారం జరిగిందో చూడండి అన్నారు మన రాజ్య సరిహద్దుల్లో మన రాజ్యంలో శరి మహానుభావుడు చవనుడు తపస్సు చేస్తున్నాడు ఆయనకి ఏమైనా అయిందా చూడండి అన్నారు వెళ్ళి పుట్ట కడిగి చూశారు చూస్తే రెండు కళ్ళు పోయాయి ఆయన అన్నాడు శరియా నన్ను ఆ పిల్ల సుకన్య పొడిచేసింది అన్నాడు ఇప్పుడు రాజు దగ్గర వెళ్ళి అందరూ వెళ్ళి రాజును తీసుకొచ్చారు నీ కూతురే పొడిచేసింది అన్నారు ఆయన అన్నాడు క్షమార్పణలు చెప్పాడు నీ జీవితాంతాన్ని నిన్ను జాగ్రత్తగా చూడడం కోసమని పరిచారికల్ని నియోగిస్తానన్నాడు అంటే ఆయన అన్నాడు క్షమనుడు నువ్వు పరిచారకుల్ని పెడతావు కానీ నావాడు అని ప్రేమతో చూడరుగా ఎవరు పొడిచారో నీ పిల్లనిచ్చి పెళ్లి చేయి భర్తని కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు పరమ వృద్ధుడు ముక్కోపి కళ్ళు లేనివాడు అరణ్యంలో ఉండేవాడు నాలుగు వందల మంది భార్యల్ని చేసుకున్న తర్వాత లేకలేక పుట్టినటువంటి సుగుణాల రాసి అందాల భరిణ సుకన్య రాజు బెంగ పెట్టుకుని మంత్రి పరిషత్తుని పిలిచాడు ఈ లోకంలో బాధ రాజ్యమంతా జంతువులు కూడా నిలబడిపోయాయి మలమూత్రబంధం అయిపోయి ఈ సమయంలో మంత్రి పరిషత్ అంతా వచ్చి బాధపడుతున్నటువంటి సమయంలో ఈ సుకన్య వచ్చేది నాన్నగారు మీరు బెంగ పెట్టుకోకండి తప్పు చేసింది నేను పరమప్రీతితో ఋషిని నేను వివాహం చేసుకుంటానండి చెప్పడానికి ప్రయత్నించాడు ఆవిడ అంగీకరించలేదు ఆఖరికి వివాహం చే అయిపోయింది ఈ పిల్లను తీసుకుని పరమ వృద్ధుడైనటువంటి చమనుడు అరణ్యానికి వెళ్ళిపోయాడు ఆయనకి కళ్ళు లేవు ఆయనకి సూర్యోదయం అయితే తెలియదు అందుకు నీ పిల్లే చెప్పేది ఆయన్ని గోరువెచ్చటి నీటితో స్నానం చేయించేది సంధ్యావందనానికి వేళ అయిందంటే సంధ్యావందనం చేసుకునేవాడు భోజనం చేసే వేళ అయింది మధ్యాహ్నం అంటే మధ్యాహ్నక సంధ్యావందనం చేసుకుని అన్నం తినేవాడు సాయంకాలం అయింది సంధ్యావందనం చేసుకోండి అంటే చేసుకునేవాడు అన్నీ తీసుకొచ్చి అందిస్తే పూజ చేసుకునేవాడు నోటికింతక ముందు వచ్చు కాబట్టి మంత్రములను మననం చేసేవాడు చీకటి పడిపోయింది పడుకోండి అంటే పడుకునేవాడు గజ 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 వణికిపోతూ ఉండేవాడు వృద్ధుడు ఈమె ఒకనాడు ఏటికి వెళ్ళి నీరు పట్టుకుని వస్తోంది భర్త కోసం అని అప్పటికి ఆయన్ని స్నానం అవి చేయించి కూర్చోపెట్టింది అశ్విని దేవతలని మంచి నవయవనంలో ఉన్న ఇద్దరు దేవతలు వాళ్ళు దేవతలకు వైద్యులు వాళ్ళు ఈమెని చూశారు మహా సౌందర్య రాశి ఈమె ఎందుకు అరణ్యంలో ఒక్కతి తిరుగుతోందని అడిగారు అడిగితే ఒకవేళ నీకు వివాహం కాకపోతే మా ఇద్దరిలో ఒకరిని నువ్వు స్వీకరించవచ్చు మేము దేవతలం దేవతల యొక్క వైద్యులం అన్నారు అంటే ఆవిడంది ఆవిడ సరళంగానే జవాబు చెప్పింది నేను శమన మహర్షి యొక్క భార్యని నా పేరు సుకన్య నేను శర్యాతి మహారాజు యొక్క కుమార్తెని కాబట్టి మీరు నన్ను అలా అడగకూడదు అండి అంటే వాళ్ళు అన్నారు ఇప్పుడు తెల్లబోయే పరమ వృద్ధుడు ఉనికిపోతున్నవాడు కళ్ళు లేనివాడు కోపిష్టి అటువంటి వాడికి నిన్ను ఇచ్చి పెళ్లి చేశాడా శర్యాతి ఎలా పడుతున్నా వాడితో సంసారం అసలు విధి బ్రహ్మ అనేటటువంటి వాడు సృష్టిలో చేసే పనులు గమ్మత్తుగా ఉంటాయి నిన్న ఎలా ఇచ్చి పెళ్లి చేశాడు ఈయనకి అటువంటి ముసలిమోగుడితో ఏ సుఖాలను అనుభవిస్తావో మా ఇద్దరిలో ఒకరిని పొందు అన్నాడు అంటే ఆవిడంది హద్దు మీరి మాట్లాడుతున్నారు నేను చవనుడు ఇల్లాలిని ఇంకొక్క మాట మాట్లాడితే మిమ్మల్ని శపిస్తాను కానీ ఆవిడ వెళ్ళిపోతుంది ఆశ్రమం ఇప్పుడు దేవ వైద్యులు భయపడ్డారు ఈవిడ వెళ్ళి చెప్తే చవనుడితో చవనుడు మహాతపశక్తి సంపన్నుడు క్రోధమూర్తి మన్ని శపిస్తాడేమో అని వీళ్ళే పరిగెత్తుకుంటూ వచ్చి మా అమ్మ ఇందేదో అయిపోయింది ఇంత ఎలా కష్టపడతావు నీ భర్తకి మేము మంచి యవ్వనాన్ని గొప్ప శక్తిని గొప్ప రూపాన్ని ఇచ్చేస్తాం కానీ అటువంటి రూపాన్ని ఇచ్చిన తర్వాత మేము ముగ్గురం ఒక్కలా ఉంటాం మా ముగ్గురులో చమనుడు వరవు నువ్వు కనిపెడితే చమనుడికి ఇల్లాలివి పొరపాటున మా ఇద్దరిలో ఎవరినైనా ఒకడిని చమనుడు అనుకుంటే వాడికి ఇల్లాలి కావాలన్నాడు ఇప్పుడు అది ఆవిడ పాతివృక్షానికి పరీక్ష ఆవిడ అంగీకరించకుండా వెళ్ళి చవనుడికి చెప్పింది శవనుడి నమ్మకం ఏమిటంటే తన భార్య యొక్క సౌశీల్యం మీద ఆయన అన్నాడు ఏం పర్వాలేదు నన్ను తీసుకెళ్ళు సరోవరానికి అన్నాడు చెయ్యి పట్టుకు తీసుకెళ్ళింది అశ్విని దేవతలు శవనుడు ముగ్గురు నీటిలో మునిగి పైకి తేలారు ముగ్గురు ఒక్క రూపాన్ని ఒక్క కంఠాల్ని పొందారు వచ్చి ఒడ్డున నించుని ఏక కంఠంతో ముగ్గురు అన్నారు ఎవరు నీ భర్తో కనిపెట్టి అన్నారు చక్కగా మంచి యవ్వనాన్ని శరీరాన్ని పొందినవాడు భర్త పరీక్షవరికి ఆవిడికి ఇప్పుడు ఇంతటి మహాపతివ్రత పొరపాట్న భర్త కానివాణ్ణి భర్త అని చెప్పింది అనుకోండి ఆవిడ బెంగ ఏమిటంటే నా చారిత్రం ఏమైపోతుంది అప్పుడు ఆయన్ని వివాహం చేసుకోవలసి ఉంటుంది ఆయనతో సంసారం చేయవలసి ఉంటుంది ఇప్పుడు ఆయన అన్నాడు భర్త అన్నాడని ఆయన మాటకి తల ఒగ్గి తీసుకెళ్లాను సరోవరం దగ్గరికి కాడి ఇప్పుడు నాకు పరీక్ష వచ్చింది నన్ను ఎవరు రక్షించేవాళ్ళు ఆవిడికి ఆలోచించడానికి అవకాశం లేదు ఆవిడ అమ్మా లోకంలో మహాపతివ్రత అని పేరు పొందిన తల్లి ఎవరు ఆ తల్లి లలితాపరా భట్టారిక అమ్మ నీకే నమస్కారం చేస్తున్నాను నీకు ఎటువంటి పేరుందో అటువంటి పేరు నాకు కలగాలంటే నీ అనుగ్రహమే కలగాలి ఆవిడంది నమ పద్మోద్భవే దేవీ నమశంకర అని విష్ణుపత్ని నమస్తుభ్యం విష్ణుపత్ నమస్సు భ్యం వేద మా తరస్వతి ఇదం జగన్ తయష్టం స్థావర జంగం బుద్ధిదాసి తమ జ్ఞానాజ్ఞాని మోక్షదా సదా సిద్ధిదా యోగి నామం కీర్తిదా పునః శరణ థాం ప్రపన్నాస్మయ పరమం గత అమ్మ సృష్టికర్త శక్తి నువ్వు స్థితికర్త శక్తి నువ్వు లయకర్త శక్తి నువ్వు శక్తులకు శక్తి నువ్వు ఆదిశక్తి నువ్వు అమ్మలగన్న ఎమ్మ నువ్వు మహాపతివ్రతవి నువ్వు రాకూడని కష్టం వచ్చింది నోటితో చెప్పలేదు పతి ఎవరో తెలుసుకోలేకపోతున్నాను అనలేదు శరణం త్వాం ప్రపన్నాస్మి ఈ మాటలు పైకి చెప్పలేదు నోటిలో అనుకుంది అమ్మ నువ్వు నాకు భర్తని గుర్తుపట్టగలిగిన శక్తి కృప చెయ్యి అని కళ్ళు తెలిసింది ముగ్గురిలో చవనుడెవరో ఆవిడ పని తెలిసిపోయింది ఆవిడ వేలు చూపించింది అశ్వనీ దేవతలు పొంగిపోయి ఏమి పాతివృత్యం అమ్మానిది అని చవనుణ్ణి నవయవ్వనంతో ఉన్నవాణ్ణి ఇంత అందాల భరిణని ఆవిడకి భర్తగా ఇచ్చారు ఇప్పుడు చెప్పండి ఎక్కడో అంత కష్టంలో ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో తన కష్టం పరపురుషుల ముందు చెప్పుకోలేక మనసులో అనుకుని శరణం త్వం ప్రపన్నా అనగానే ఆ తల్లి ఆనాడు సుకన్యకి పాతివ్రత్యం నిలబడేటట్టుగా శక్తిని కృప చేసేసింది అంత కష్టంలో అమ్మా నిన్ను పిలిచిన వారికి ఆ పిలుపులు వినగలిగినటువంటి చెవులమ్మా నీ చెవులు ఇక్కడ తలుచుకుంటే చాలు ఆ పిలుపులు వినపడతాయమ్మా ఆ చెవులు అలంకారయుక్తములు కాకుండా ఉండకూడదు అంత గొప్ప చెవులని చెప్పడానికి కదంబమంజరి క్లప్త కర్ణపూర మనోహర ఇందుకుని కీర్తిస్తున్నారు అది ఆ చెవుల శక్తి అని మీరు భక్తిని పొందడానికి